ఈరోజు kakarakaya karam podi కోసం నేను కాకరకాయలు తీసుకున్నాను. ఈ యొక్క కాకరకాయలు చిన్న సైజు తీసుకున్నానండి. ఈ యొక్క చిన్న సైజు కాకరకాయలు అయితే మనకు kakarakaya podi బాగా వస్తుంది, ఫ్రై కూడా బాగా అవుతాయి. కాబట్టి చిన్న సైజు తీసుకుంటే బాగుంటుంది. తర్వాత చివర్లు కట్ చేసుకుని ఆ తర్వాత గుండ్రంగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత కుదిరితే అంత పల్చగా కట్ చేసుకోవాలి. నేను ఇలా స్లైసర్తో కట్ చేస్తున్నాను. స్లైసర్తో అయితే చూడండి, బాగా స్లైస్ చేసినప్పుడు ఇవనేవి మనకు అన్నీ ఒకేలా ఈ విధంగా ఒకే సైజులో పల్చగా వస్తాయి. ఇలా నేను అన్నీ చూడండి ఒకే సైజులో పల్చగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత గ్యాస్ మీద కళాయి పెట్టుకుని ఆ యొక్క కళాయిలో కొద్దిగా నూనె ఎక్కువగానే వేసుకోవాలి. తాలింపు కంటే కొంచెం ఎక్కువగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకుని ఈ యొక్క నూనెలో కాకరకాయలను వేంపుకోవాలి. అయితే కళాయిలో ఎన్ని వస్తే అన్నీ వేసుకోవాలండి. కట్ చేసిన అన్ని మనం కిలో హాఫ్ కేజీ కట్ చేసాం కదా, హాఫ్ కేజీ ఒకేసారి వేసుకోకుండా ఈ విధంగా కొంచెం కొంచెంగానే వేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. అయితే మంచి కలర్ అంటే ఇదిగోండి ఈ విధంగా. ఇంకా ఇప్పుడు ఈ స్టేజ్ కంటే ఇంకొక నెక్స్ట్ స్టేజ్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇంక ఇంతకంటే ఎక్కువ కనుక వేంపామంటే అవి మాడిపోయి చేదుగా వచ్చేస్తాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క గోల్డెన్ కలర్ రాగానే తీసివేయాలి. తర్వాత మనము రెండో ట్రిప్ వేసుకుంటాం కదా, అప్పుడు నూనెను మళ్ళీ ఒక నిమిషం వేడి చేసి ఆ తర్వాత రెండో ట్రిప్పుని వేసుకుని ఆ తర్వాత ఈ విధంగా వేంపుకొని తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆ యొక్క నూనెను మొత్తం తీసివేసి అదే కళాయిలో ఒక స్పూన్ మట్టుకే నూనెని వేసుకుని నేను ఒక శనగపప్పు ఒక స్పూను, అదేవిధంగా మినప్పప్పు ఒక స్పూను, ఒక రెండు స్పూన్లు పల్లీలను వేసుకుంటున్నాను. మంటను తగ్గించుకొని ఇవి వేంపుకోవాలండి. ఇవి ఇలా వేంపుకున్న తర్వాత వీటన్నింటిని కావాలంటే వేరే ప్లేట్లోకి తీసుకోవచ్చు. నేనైతే వాటన్నింటిని కొంచెము కడాయికి సైడ్కు పెట్టుకొని మళ్ళీ ఒక గుప్పెడంత కరివేపాకు తీసుకొని వేంపుతున్నాను. ఈ యొక్క కరివేపాకు కూడా ఈ విధంగా వేంపుకొని కొంచెం చల్లార్చాలి వీటన్నింటిని. ఆ తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ యొక్క కాకరకాయలను చూడండి, పల్చగా కట్ చేసుకుంటే చాలా మనకు బాగా వేగుతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ యొక్క మిక్సీ జార్లో కాకరకాయలన్నీ వేసుకుని వేంపినవి, తర్వాత ఈ యొక్క పల్లీల మిశ్రమాలన్నింటినీ వేసుకొని ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్, తర్వాత నేను కారం వేస్తున్నాను. మీరు కావాలంటే వేంపిన ఎండు మిరపకాయలైనా సరే తీసుకోవచ్చు. వీటన్నింటిని మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, నేను కొంచెం నూనెతో పాటు మిక్సీ పట్టుకున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోనండి నా ఛానల్ని. Thank you.